దేవాకి మిథున దగ్గరుండి భోజనం పెట్టడం, దేవాని నేత్ర రాత్రిపూట ఇంటికి పిలవడంతో ఇవాల్టి ఎపిసోడ్ ఆసక్తికరంగా మారింది. మిథున అత్త ప్రమోదినితో త్వరలోనే నేను దేవా కలిసిపోతాం, మీరు ధైర్యంగా ఉండండి అని చెప్తుంది. నీ ధైర్యం చూస్తుంటే నీ మాటలు నిజమవుతాయని సంతోషంగా ఉంది అంటుంది శారద. మిథున దేవాకి ఆకలేస్తుంది, వంట చేసేయాలి అని పరుగులు తీస్తుంది. ఇంత మంచి భార్యను ఎప్పుడు అర్థం చేసుకుంటాడో అని శారద బాధపడుతుంది. లలిత జరిగిందంతా తలుచుకుని బాధపడుతుంది. అలంకృత తల్లిని ఓదార్చుతూ ఉంటే రాహుల్ త్రిపురలు రౌడీ బారి నుంచి మన మిథున సేవ్ అయింది అని సంతోషించమంటారు. దేవా డబ్బు కోసం ఏం చేయడు, స్వార్థపరుడు కాదు. ఎప్పుడో మిథునకు మనస్ఫూర్తిగా భార్య స్థానం ఇచ్చేశాడు. కానీ హాస్పిటల్లోనే ఏదో జరిగింది, అందుకే మిథునను దూరం పెడుతున్నాడు అని లలిత అంటే అంతకంటే మూర్ఖత్వం మరొకటి ఉండదు అని హరివర్ధన్ అంటాడు. దేవాకే నిజంగా మిథున మీద ప్రేమే ఉండుంటే ఆ రోజే చెప్పేవాడు. ఇలా ఇంటికి రాగానే ప్రేమ మొదలైందా? ఏదో ఇంటెన్షన్ తోనే ఇంటికి వచ్చాడు. అలాంటి వాడితో మన మిథునకు ఎప్పటికైనా ప్రమాదమే. వాడంతట వాడు వెళ్లిపోవడం మంచిదైంది. ఇప్పటికైనా మిథునను వచ్చేయమని చెప్పు అనంటాడు హరివర్ధన్. మిథున దేవా కోసం వంట చేస్తూ ఉంటే ఎవరో బిర్యానీ వండుతున్నారు అని కాంతం కిచెన్లోకి పరుగులు పెడుతుంది. దేవా మెట్టులు తొడగలేదని ఓ మూల కూర్చుని బాధపడకుండా ఎంత జోష్లో వంట చేస్తున్నావేంటి అని కాంతం అడిగితే, నేను ఈ బిర్యానీ మా ఆయన కోసం వండుతున్నాను అని అనగానే కాంతం షాక్ అయిపోతుంది. నువ్వు వండితే దేవా తింటాడా అని కాంతం అంటే నాకు తెలుసులే అనంటుంది. ఇక ప్రమోదిని మిథునతో దేవా తాగి వస్తాడేమో జాగ్రత్త అనంటుంది. మిథున దేవా కోసం వంట సిద్ధం చేస్తుంది. దేవాని చూసి తాగొచ్చావన్నమాట, తాగితే ఆకలేస్తుందట కదా, నీకోసం నా ప్రేమంతా పెట్టి బిర్యానీ వండాను తిందుగాన్రా అని పిలుస్తుంది. దేవా వెళ్ళిపోతూ ఉంటే మిథున చేయి పట్టుకుంటుంది. చెయ్యి వదులు అని దేవా అంటే పట్టుకున్నది జీవితాంతం వదలకుండా ఉండడానికి, తినకపోతే రెండేసైనా తినిపిస్తా అని దేవాని తీసుకెళ్లి వడ్డిస్తుంది. దేవా మిథునను అలా చూస్తూ ఉంటాడు. ఎంత అందంగా ఉంటే మాత్రం అలా చూపులతో తినేస్తావా, నాకు సిగ్గేస్తుంది అనంటుంది మిథున. నిన్ను వెళ్ళిపోమన్నా వెళ్లడం లేదెందుకని అనంటాడు దేవా. అందుకు మిథున, నువ్వేంటో తెలిసినప్పుడే నువ్వు వెళ్లమంటే వెళ్ళిపోలేదు. ఇప్పుడు నీ గురించి నాకు బాగా తెలుసు. నీ మీద నాకు మనసు నిండా ప్రేముంది, నీ గుండెల నిండా నా మీద ప్రేమ ఉంది. మరిప్పుడు నిన్నొదిలేసి ఎలా వెళ్ళిపోతాము గుడ్స్ అనంటుంది. మిథున దేవాతో, ఈ జన్మకి నువ్వే నా భర్తవి, ఇదే నా మెట్టినిల్లు, నేను నిన్ను వదిలేసి వెళ్లే ప్రసక్తే లేదు, నువ్వు కూడా ఫిక్స్ అయిపో అనంటుంది. దేవా మందు తాగుతూ మిథున మాటల్ని తలుచుకుని ఏడుస్తాడు. మిథున, నువ్వు మనసులో సముద్రమంత దుఃఖాన్ని మోస్తూ పైకి నవ్వుతున్నావు, నాకు తెలుసు. నేను అంతే, నీపై సముద్రమంత ప్రేమున్నా పైకి నీ మీద కోప్పడుతున్నాను. నీకెలా దూరం కావాలో అర్థం కావడం లేదు. I love you మిథున అనంటాడు. నేత్ర ఇంటి దగ్గరికెవరో వచ్చినట్టు అనిపించడంతో వెంటనే దేవాకి కాల్ చేసి భయపడుతూ, మా ఇంట్లో ఎవరో అనుమానాస్పద వ్యక్తి ఉన్నట్లున్నాడు, దేవుడిలా మీరు గుర్తొచ్చారు, నన్ను కాపాడండి సార్ అని ఏడుస్తుంది. దాంతో దేవా నేత్ర ఇంటికి వెళతాడు. నేత్ర భయంతో దేవాని పట్టుకుంటుంది. దేవా ఇంట్లోకి వెళ్లి మొత్తం వెతుకుతూ ఉంటే నేత్ర దేవాని హగ్ చేసుకుని నవ్వుతుంది. దేవా భయపడద్దు అనంటాడు. నేత్ర కావాలనే దేవాని చుట్టూ తిప్పించి హగ్ చేసుకుని నవ్వుతుంది. దాంతో దేవా షాక్ అయిపోతాడు. దీంతో ఇవాల్టి ఎపిసోడ్ పూర్తయిపోతుంది.